మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భారతీయ జనతా పార్టీ నల్గొండ శాఖలో పెద్ద ఎత్తున నిన్న అన్న పిల్లి రామరాజు గారి ఆధ్వర్యంలో వారి అభిమానులు, కార్యకర్తలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు పెద్ద సంఖ్యలో భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. మరి నల్గొండలో ఆనాడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నల్గొండ నియోజకవర్గం, ఉమ్మడి నల్గొండ జిల్లా ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు, మనందరికీ తెలుసు. ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక అబద్ధాల హామీగానే ఉండిపోయినాయి. మరి దాని తర్వాత అబద్ధాలు చెప్పి ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎమ్మెల్యే అయినప్పటి నుండి కూడా వారి హామీలన్నీ కూడా అన్నీ కూడా అబద్ధాల హామీలుగానే ఉండిపోతూ ఉన్నాయి. మరి వారు ఈరోజు మంత్రిగా ఉన్నారు. రైతుల పక్షాన కానీ, నల్గొండ ప్రజల ప్రజల పక్షాన కానీ వారి ఆలోచన లేదు. మొన్న మనం చూసినాము వారు ఏం చెప్తా ఉన్నారు. వారు క్రికెట్ మ్యాచ్లో రైతుల గురించి అడిగినప్పుడు వారు చెప్పిండ్రు, మేము క్రికెట్ మ్యాచ్కి పోతా ఉన్నా అని చెప్పి. అంటే కేవలము కమిషన్లు దన్నుకోవడము, ఒక కోమటిరెడ్డి కుటుంబం కే ట్యాక్స్ అని, ఉత్తమ్ కుమార్ రెడ్డి కుటుంబం you tax అని, జానారెడ్డి కుటుంబం జే ట్యాక్స్ అని, కేవలం వీళ్ళు నల్గొండ జిల్లాని ఇంతవరకు దోచుకున్నది సరిపోదని ఇంకా కూడా నల్గొండ జిల్లాని దోచుకోవాలి, కేవలం వాళ్ళ కుటుంబాలు బాగుపడాలి తప్ప నల్గొండ జిల్లా ప్రజల గురించి వాళ్ళ ఆలోచన లేనే లేదు. మరి సిగ్గుపడాలి ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి అయ్యి కూడా ఇప్పుడు కూడా నల్గొండ ప్రజలకి ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి కూడా వారిని పెద్ద పీఠం వేసి ఎన్నోసార్లు గెలిపించినా కూడా మరి వారు నల్గొండ అభివృద్ధి పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేదు. మరి మేము ఇప్పటికైనా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వారు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని చెప్పి. మరి పెద్ద సంఖ్యలో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ కూడా మొత్తం ఖాళీ అవబోతూ ఉన్నది. ఈరోజు నల్గొండ జిల్లాలో రెండే పార్టీలు ఉండబోతూ ఉన్నాయి, మరి భారతీయ జనతా పార్టీ, మరి కాంగ్రెస్ పార్టీ. ఈ కుటుంబ పరిపాలనకు అంతం చెప్పాలని చెప్పి పెద్ద ఎత్తులో నాయకత్వం కూడా ఇతర ఇతర నాయకులు కూడా మరి టీఆర్ఎస్ పార్టీలో కూడా మీరు చూస్తూ ఉంటారు. రానున్న కాలం వారం పది రోజులు, నెల రోజుల్లో కూడా మొత్తం టీఆర్ఎస్ పార్టీ నల్గొండ శాఖ కూడా మొత్తం ఖాళీ అవబోతూ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసిన ఎమ్మెల్యేలు కూడా భారతీయ జనతా పార్టీలో టచ్లో ఉన్నారు. అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరుతారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవన్నీ మోదీ ఎన్నికలని చెప్పి ఉమ్మడి జిల్లాలో రెండు పార్లమెంటు, భువనగిరి పార్లమెంట్ అయితే కానివ్వండి, నల్గొండ పార్లమెంట్ అయితే కానివ్వండి, గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మోదీ గారు కావాలని చెప్పి యావత్ నల్గొండ ప్రజానికం కోరుకుంటా ఉన్నారు. ఢిల్లీలో మోదీ, నల్గొండ సైదిరెడ్డి గారు, ఢిల్లీలో మోదీ, భువనగిరి పార్లమెంట్కి బూర నర్సయ్య గారు అని చెప్పి యావత్ నల్గొండ ప్రజానికం కోరుకుంటున్న తరుణంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా రానున్న ఎన్నికల్లో నల్గొండ గడ్డ మీద కాషాయ జెండా ఎగరడమే ఖాయమని చెప్పి మరి భారతీయ జనతా పార్టీలో చేరిన పిల్లి రామరాజు గారిని ఘనంగా స్వాగతిస్తూ ఉన్నాము. మరి వారు భారతీయ జనతా పార్టీలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేస్తారని చెప్పి పూర్తిగా విశ్వసిస్తూ పిల్లి రామరాజు గారిని వారితో చేరినటువంటి వారి కార్యకర్తల నాయకులందరినీ కూడా మేము భారతీయ జనతా పార్టీ ఘనంగా స్వాగతిస్తూ వారందరినీ కూడా మేము భారతీయ జనతా పార్టీ అందరినీ కూడా హక్కున చేర్చుకునే గుణము స్వభావం ఉన్న కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. మరి ప్రపంచంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా ఎదిగిందంటే ఇలాంటి నాయకులు ఎంతోమంది చేరింది కాబట్టి భారతీయ జనతా పార్టీ పెద్ద పార్టీగా ఈరోజు ఏర్పడింది. మరి ఇట్లాంటి నాయకుల్ని రానున్న కాలంలో కూడా మేము చేర్చుకుంటాము. మరొకసారి పిల్లి రామరాజు గారిని భారతీయ జనతా పార్టీకి ఘనంగా స్వాగతిస్తా ఉన్నాం. మరి పిల్లి రామరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఈ మీడియా సమావేశంలో నాతో పాటు పాల్గొన్నటువంటి పార్లమెంటు అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు వర్షిత్ రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్ గారికి, అదేవిధంగా సాంబయ్య గారికి, మరి అదేవిధంగా నియోజకవర్గ కన్వీనర్ భూపాల్ రెడ్డి గారికి, కౌన్సిలర్లకి, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి ఎంపీటీసీలు సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మల్లేష్ గౌడ్ గారు, సర్పంచులు స్వామి గారు, వెంకన్న, తిరుమలేషు, అదేవిధంగా పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుండి, మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రతి వార్డు నుండి నిన్న భారతీయ జనతా పార్టీలో నా వెంట వచ్చి చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా నేను భారతీయ జనతా పార్టీలో చేరడం నిన్న కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో వారి చేతుల మీదుగా మరి పార్టీలో చేరడం నేను నా పూర్వజన్మ సుకృతంగా, నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. నిజంగా ఈరోజు ఈ పార్టీలో చేరిన తర్వాత, ఈ భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకున్న తర్వాత నేను కూడా ఈ దేశ పౌరుడిగా, మరి ఈ దేశం బాగుండాలి, ఈ దేశ ప్రజలు బాగుండాలి, ఈ దేశం ఉగ్రవాదం లేకుండా చేయాలి, ఈ దేశ ప్రజలందరికీ ఎలాంటి అవినీతి లేని పాలన అందించాలి, ఇవన్నీ కూడా ఈ దేశంలో నేషనల్ హైవేస్ రావాలన్నా ఇవన్నీ జరగాలంటే మరి నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధాని కావాల్సిన అవసరం ఉన్నది, కాబోతున్నారు. మరి నాలుగు వందల సీట్లతోని హ్యాట్రిక్ మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధాని కాబోతున్నారు. మరి ఆ నాలుగు వందల సీట్లలో ఈ నల్లగొండ పార్లమెంట్ స్థానము శానంపూడి సైదిరెడ్డి అన్న గారు గెలవాలనే ఆలోచనతోని మేము కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఈరోజు మరి పార్టీలో చేరడం జరిగింది. ఈ నల్లగొండ జిల్లాలో మరి సామాన్యులకి అవకాశం లేకుండా అయిపోయింది. ఏ రాజకీయ పార్టీ చూసినా కూడా ఈరోజు ఒక భారతీయ జనతా పార్టీకే మరి సామాన్య వ్యక్తులకు అందరికీ కూడా అవకాశం కల్పిస్తున్నారు. మరి తను మరి హుజూర్ నగర్ ఎమ్మెల్యేగా గెలుపొంది సేవలు అందించినటువంటి కింది స్థాయి నుంచి వచ్చి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆహ్వానం మేరకు పార్టీలో చేరిన తర్వాత వెంటనే మరి ఈరోజు మరి లోక్సభ నుండి నల్గొండ పార్లమెంట్ నుంచి అభ్యర్థిగా మరి bjp పార్టీ ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా ఈ నల్గొండ నియోజకవర్గం నుండి మరి వీళ్ళందరూ కూడా మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మరి ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీలో మరి ఎక్కువ మెజార్టీ వచ్చింది అనుకుంటున్నారు. మరి ప్రజలందరూ కూడా ఆ రోజు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నియంత పాలనను, దొరల గడీలను తరిమి కొట్టాలని చెప్పేసి అప్పుడు ప్రత్యామ్నాయము congress కావాలని చెప్పేసి ఆ రోజు congress పార్టీకి రాష్ట్రంలో రావాలని మాత్రమే, అది కూడా వాళ్ళు సాధ్యంగాని హామీలు మరి చేయలేని హామీలను మరి ప్రజలను మభ్యపెట్టి ఈరోజు మహిళలకు ఇస్తున్నటువంటి ఇరవై ఐదు వందల రూపాయలు అన్ని వంద రోజుల్లో అమలు చేస్తున్నారు. మరి ప్రతి మహిళ అకౌంట్లో మరి ఇరవై ఐదు వందల రూపాయలు మరి ఇస్తున్నారు, వచ్చినాయని ఒక్కసారి మీ మీడియా ద్వారా అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఇలా రైతు బంధు పన్నెండు వేలు కాదు మేము పదిహేను వేలు ఇస్తామన్నారు, ఇంతవరకు అమలు చేసిన పరిస్థితి లేదు. మరి రుణమాఫీ రెండు లక్షల రూపాయలు మరి కట్టినైతే మీరు బ్యాంకులో పోయి తెచ్చుకోండి డిసెంబర్ తొమ్మిదో తారీఖు అని చెప్పేసి మాట్లాడారు, అది ఇప్పటి వరకు అమలు కాని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా కౌలు రైతులకి పదిహేను వేలు ఇస్తున్నారు, వచ్చినాయని చెప్పేసి అడుగుతా ఉన్నాను. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అని చెప్పేసి అడిగిరు, చెప్పిరు హామీ, అది అమలు కాలేదు. ఇట్లా మరి లెక్కలేనన్ని దొంగ హామీలు ఇచ్చి మరి ప్రజలను తప్పుదోవ పట్టించి అధికారంలో వచ్చి అలా రెండు వందల రోజులు అవుతున్నప్పటికి కూడా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేని పరిస్థితి కేవలం ప్రకటించి మరి ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రం మరి ముందు పోవాలన్నా ఈ సంక్షేమ పథకాలు మళ్ళీ అందాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ ప్రధాని కావాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంటు స్థానాలకు పదిహేడు స్థానాలు bjpకి ఓటేసి గెలిపించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నడవాలన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ ప్రభు ఏదైతే ప్రకటించిరో హామీలు మరి ప్రజలకు అందాలన్నా అందియాలన్నా కూడా bjpకి ఓటేయాల్సిన అవసరం ఉన్నది. ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ వాళ్ళు కొంతమంది వ్యక్తులు ఈ రాష్ట్రాన్ని గతంలో దోసుకొని పోయిండు. మరి ఒక ముఖ్యమంత్రినే స్వయంగా మేము లెంక బిందెలు ఉన్నాయనుకున్నాము, మాకు ఏ బిందెలు దొరకలేదని చెప్పేసి ఇవాళ వాళ్ళకి ఈ రాష్ట్రంలో మరి ఏదైతే మొత్తం కాలం లేక ప్రజలు రైతులందరూ కూడా ఇబ్బంది పడుతుంటే వర్షాలు లేకుండా మంచినీటి సమస్య అనేక సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళు టైంపాస్ క్రికెట్ చూస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఖచ్చితంగా ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం మరి భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా అందరినీ కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఈ నల్గొండ నియోజకవర్గంలో మరి గతంలో ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు ఒక నియంతలాగా అక్కడ కేసీఆర్ ఎట్లా చేసిండో గీడ గట్టనే చేసిండు. ఆయన ఎవరిని బట్టి ఎవరిని లెక్క చేయకుండా ఓ నియంతలాగా ప్రజలకు అందుబాటులో లేకుండా ఒక అభివృద్ధి పేరుతో దోసుకొని తింటే, ఇప్పుడున్నటువంటి ఇక్కడ నేను మంత్రి ముఖ్యమంత్రి తర్వాత నేనే అని చెప్పుకున్నటువంటి కోమటిరెడ్డి వెంకరెడ్డి మరి గెలిచి ఇప్పుడు దాదాపు రెండు వందల రోజులు అవుతుంది. ఇప్పటి వరకు కూడా ప్రజలకు అందుబాటులో లేని పరిస్థితి. ఏ ఉన్న గాలిలో హెలికాప్టర్లలో తిరగడం మాత్రమే మరి ఆయన పనిగా పెట్టుకున్నాడు, మేము పెద్ద స్థాయి అని. కానీ నల్గొండ ప్రజలు ఆ రోజు మరి వెంకరెడ్డికి ఓట్లేసిరంటే సేవ చేస్తాడు, మాకు అందుబాటులో ఉంటాడని చెప్పేసి నమ్మేసిరు. ఇలా పరిస్థితి లేదు. ఎవరైనా ఫోన్ చేస్తే నాకు ఎందుకు ఫోన్ చేస్తురా నాయన, ఎవరైనా ఉంటే అక్కడ లోకల్లో చేసుకోమని చెప్పేసి ఎవరిని కలవాలి, ఎవరితోని ఆ సమస్య పరిష్కారం అవుతుందో అర్థం కాని పరిస్థితి నల్గొండ ప్రజలకు ఉన్నది. మరి మీడియా ద్వారా మీ అందరిని కూడా కోరుతా ఉన్నాను. నేను మన జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఒక స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన అయినప్పటికీ ఇక్కడ దాదాపు ఇరవై ఏడు వేల ఒక్క వంద ఓట్ల నాకేసి మరి ప్రజలు ఆశీర్వదించారు. మరి మీ అందరూ కూడా తెలుసు, గతం రెండు సంవత్సరాలుగా ఈ నల్గొండ నియోజకవర్గంలో అలుపెరగని సేవా కార్యక్రమాలు చేసిన నేను. మరి అది గుర్తించి ప్రజలు అవకాశం కల్పిద్దామంటే కొన్ని కుట్రల్లో భాగంగా గుర్తు రాకుండా గుర్తును కూడా పదో నెంబర్కి వేసి కనపడకుండా చేసిన సందర్భంలో మరి అప్పుడున్న పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టాలి, ప్రత్యామ్నాయాన్ని చేస్తాడని కోమటిరెడ్డికి వేస్తే ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ఈరోజు నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో ఆరు గ్యారెంటీలు అమలు చేయాలంటే, అదేవిధంగా ఈ ప్రభుత్వం నుంచి ఇచ్చే ప్రతి సంక్షేమ పథకాలు ఈ నల్గొండ నియోజక ప్రజలకు అందాలంటే నాకు ఈ భారతీయ జనతా పార్టీలో చేరిన ఈ పార్టీ ద్వారా ఈ జిల్లా నాయకత్వంలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు కానీ, రాష్ట్ర కార్యదర్శి కానీ, అదేవిధంగా సీనియర్లు ఉన్నటువంటి నూకల నరసింహారెడ్డి కానీ, గోలి మధుసూదన్ రెడ్డి కానీ, మున్సిపల్ ఫ్లోర్ లీడరు బండారు ప్రసాద్ గారు, అదేవిధంగా మున్సిపల్ కౌన్సిలర్లని పార్టీ క్యాడర్తో అందరితోని సమిష్టి నిర్ణయంతో ఈ నల్లగొండ నియోజకవర్గంలో ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా ఈ భారతీయ జనతా పార్టీ ఆఫీస్ తట్టినట్టయితే ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని చెప్పేసి ఈ మీడియా ద్వారా మీ అందరూ కూడా మరి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు ఇలా ఎంతసేపు ఉన్నా డివైడ్ చేసి విభజించి పరిపాలించి ఈ నల్గొండ నియోజకవర్గంలో ఇప్పుడు కలిసికట్టుగా మరి భారతీయ జనతా పార్టీ వచ్చేది కేంద్రంలో మరి అధికారంలోకి రాబోతుంది. అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో bjp ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పేసి మరి ఖచ్చితంగా ఘంటాపథంగా తెలియజేస్తున్నా. అనుమానం అక్కర్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఖమ్మంలో నల్గొండలో ఉన్నటువంటి నాయకులు ఈ ప్రభుత్వాన్ని పడగొట్టే పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా మరి డబల్ ఇంజన్ సర్కార్ వస్తేనే కేంద్రంలో ఈ రాష్ట్రంలో bjp ప్రభుత్వం ఉంటేనే అన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు అంతాయని చెప్పేసి తెలియజేస్తూ, నిజంగా ఈరోజు నేను భారతీయ జనతా పార్టీలో చేరడం నా అదృష్టంగా భావిస్తూ, మరి ఇక్కడ మరి ఏదైతే పార్లమెంటు అభ్యర్థి మరి శానంపూడి సైదిరెడ్డి గారు అన్నగారు గెలుపు కోసం మేమందరం కూడా మరి ఆయన ఏడు నియోజకవర్గాలు మరి ఎప్పుడు అందుబాటులో ఉన్నా లేకున్నా మేము అభ్యర్థి అనుకొని స్వతహాగా మేము నల్గొండ నియోజకవర్గంలో ప్రతి గడపని ప్రతి ఓటర్ని కలిసి ఆయన గెలుపు కోసం భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తామని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ నల్గొండ మరి ఓటర్లందరినీ కూడా మేధావులు మరి అన్ని వర్గాల ప్రజలు యువకులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నట్టయితే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మరి అవినీతి పరిపాలన, అవినీతి లేని పరిపాలన జరగాలంటే మరి నరేంద్ర మోడీ గారికి ఓటేయాలని చెప్పేసి మీ అందరూ కూడా మరొకసారి కోరుకుంటూ మరి ఈరోజు మరి నిన్న కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి వారి చేతుల మీదుగా జాయిన్ అయిన తర్వాత ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయానికి నన్ను స్వాగతం సాగరంగా స్వాగతం పలికి ఆహ్వానించినటువంటి జిల్లా నాయకత్వానికి, పార్టీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా నేను పార్టీ నియమ నిబంధనల ప్రకారం, పార్టీ ఆదేశాల ప్రకారం నా ప్రాణం ఉన్నంత వరకు ఈ bjp పార్టీలో కొనసాగుతూ పార్టీ అభివృద్ధి కోసమే పనిచేస్తా అని చెప్పేసి మరి తెలియజేస్తూ మరి ఈరోజు మరి మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఈ నల్గొండ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇవాళ ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ఇక్కడున్న శాసనసభ్యుడు అక్కడ డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండు. ఇవాళ పొనుగోడు చూసినా, దోమలపల్లి చూసినా, అన్నారెడ్డిగూడెం చూసినా, ఈ తిప్పర్తిలో చూసినా ఎక్కడ కూడా శిథిల వ్యవస్థకు వచ్చింది, బెనిఫిషరీకి ఇచ్చే పరిస్థితి లేదు. ఆనాడు ఈయన చెప్పిండు వెంకరెడ్డి రాగా తెల్లారే ఇస్తానంటే ఇప్పటికి రెండు వందల రోజులు కనీసం బెనిఫిషరీస్కి ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళందరినీ కూడా ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత గృహప్రవేశాల కార్యక్రమం చేసి లబ్ధిదారులందరికీ న్యాయంగా మరి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఏదైతే కట్టించారో అవన్నీ అందించే బాధ్యత తీసుకుంటాం. రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని bjp పార్టీ అండగా ఉండి మరి బెనిఫిషరీస్ కానీ ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండి పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.